ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ సతీష్. ప్రతి ఏడాది ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా ఫిబ్రవరి 19వ తేదీన జాతీయ సెలవు దినంగా ప్రకటించాలని శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ ఫౌండేషన్ చైర్మన్ సిడి చౌహాన్ కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు కేంద్ర మంత్రి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డిని ఆయన కలిసి నేషనల్ హాలిడేగా ప్రకటించాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం, ప్రధాని నరేంద్ర మోడీతో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఈ విషయమై చర్చించి తగు నిర్ణయం తీసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
కానీ అది చరిత్రలో మనం అధ్యయనం చేయాల్సింది. ఒక శక్తివంతుడైనటువంటి ఒకానొక వ్యక్తి ఏ విధంగా రాజ్య పరిపాలన చేశాడు. ఆయన జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి నాడు హిందూ సామ్రాజ్య వ్యవస్థను ఇవాళ మనం జరుపుకోవడానికి కారణం ఏంటి అంటే, తాను రాజై ఏ విధంగా పరిపాలన ఉండాలి, 8 మంది మంత్రులతోటి ఆ పరిపాలన కొనసాగించినటువంటి తీరు ఇవాళ మనకు ఆదర్శం. ఆయా దుర్గాలను వస్తున్నటువంటి సందర్భంగా తాను శివనేరి దుర్గం, తోరణ దుర్గం, ఈ రకమైనటువంటి అనేక దుర్గాలను నిర్మాణం చేసినటువంటి సందర్భంగా పరిపాలన ఏ విధంగా
ఎందుకు డిక్లేర్ చేయొద్దని ఆయన ఎన్నో రోజుల నుంచి కోరుకుంటూ ఆయన ఒక చిన్న మిస్ కాల్ ఇచ్చినటువంటి మీరందరూ కూడా సపోర్ట్ చేసినట్టు మొన్న భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి అసెంబ్లీలలో కూడా మాట్లాడినటువంటి ఈ యొక్క సిడి చవాన్ గారికి ఈ యొక్క నెంబర్ మీద మీరందరూ కూడా మిస్ కాల్ ఇచ్చి ఆయనకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటూ, ఎందుకంటే ఆల్రెడీ ముఖ్యులు అందరూ కూడా మాట్లాడారు కాబట్టి ఆయన నెక్స్ట్ టైం మీ అందరితో కూడా మాట్లాడతారు. దీంట్లో పార్టిసిపేట్ చేసినందుకు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క బోరబండాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందూ నాయకులకి, ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులకు నేను నా సైడ్ నుంచి తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరికీ ఓట్ ఆఫ్ thanks చెప్పవలసిందిగా ఇక్కడ లోకల్ గా ఉన్నటువంటి నాయకులు, అధ్యక్షుడు అయినటువంటి కొత్త వెంకటేష్ వారికి.